Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. మేము సోమవారం ఈవినింగ్ అయితే విజయవాడ అయితే వెళ్ళామండి. పిల్లలు ఎక్కడికన్నా తీసుకెళ్ళమని బాగా గోల చేశారండి, ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు ఈ మధ్య అని. అందుకైతే విజయవాడ అలాగ బీసెంట్ రోడ్లో అలా తిరుగుదామైతే వెళ్ళామండి. కానీ ఫోన్లో తెగ లక్కీ షాపింగ్ మాల్ గురించి అయితే చెప్తున్నారండి. దానికోసం అయితే ఒకసారి షాపింగ్ మాల్ చూద్దామని వెళ్ళాము. ఇదేనండి లక్కీ షాపింగ్ మాల్ అయితే. ఇక్కడైతే కేరళ వాళ్ళు మ్యూజిక్ అయితే పెట్టారండి. ఇదైతే పిల్లలకి బాగా నచ్చింది. ఎప్పుడు వెళ్ళలేదండి ఇలాగా, అందుకని వాళ్ళకి కొత్తగా అయితే ఉంది మ్యూజిక్. చాలాసేపు ఇక్కడే ఉన్నామండి మేము. లోపలికి వద్దు వద్దని గోల చేశారు. అలాగే పాండా బొమ్మ, ఇంకో టెడ్డీ బేర్ బొమ్మ ఇలాంటివి అయితే పెట్టారండి. పిల్లలు అయితే బాగా అట్రాక్ట్ అవుతున్నారు దానికోసం. షాపింగ్ మాల్ అయితే జనం అయితే అసలు బాగా ఉన్నారండి, అసలు ఖాళీయే లేదు. ఇగోండి, ఇదేనండి ఆ బొమ్మ. ఈ బొమ్మ పేరైతే నాకు తెలియట్లేదు. ఇదైతే పాండా బొమ్మ అండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడ్డారు ఇవి. వాటికి షేక్ హ్యాండ్స్ అవన్నీ ఇచ్చారండి. మేమైతే ఏం షాపింగ్ చేయట్లేదండి, మేము మామూలుగా చూద్దామని అయితే వచ్చాము. ఎలాగో వచ్చాం కదా అని చెప్పి ఒకసారి మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇదైతే ఫస్ట్ ఎంట్రన్స్ అండి. అసలు జనాలు అయితే బాగా కిటకిటలాడుతున్నారండి, అసలు ఖాళీ లేదు షాప్ అయితే. ఇక్కడ బ్యాంగిల్స్ అవి కూడా పెట్టారండి, ఒకసారి అవి కూడా చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్ అయితే మామూలు గాజు గాజులే అండి, ప్లాస్టిక్వి కాదు. అవి కూడా ఉన్నాయి ప్లాస్టిక్వి కూడా. ఇవైతే గాజు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. పెళ్ళైన లేడీస్ అందరూ అయితే చక్కగా వేసుకోవచ్చు. అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయండి. బుట్టలు అయితే చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్. అలాగే hair clips, hair bands, nail పాలిష్లు అలాంటివన్నీ ఉన్నాయండి. ఈ బ్యాంగిల్స్ అయితే ఒక జత వచ్చి 100 రూపాయలు అయితే పడుతుందండి ఒక పేరు. బ్యాంగిల్స్ అయితే అసలు చాలా బాగున్నాయండి. పట్టు శారీస్ మీదకైతే సూపర్ ఉంటాయండి బ్యాంగిల్స్. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. హెయిర్ క్లిప్స్ అవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు షాపింగ్ మాల్ లోపలికైతే వెళ్తున్నానండి. అసలు చాలా వెళ్ళడానికి చాలా టైం పట్టిందండి లోపలికి వెళ్ళటానికి. శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. పట్టు శారీస్, జార్జెట్ శారీస్, అలాగే ప్రింటెడ్ శారీస్ అలాంటివి చాలా రకాలు ఉన్నాయండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవి 550 ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. ఇప్పుడు నేను తీసింది అయితే 650, 750 అలాగా రేట్లు అయితే ఉన్నాయండి. ఒక్కో శారీ ఒక్కో రేట్లు అయితే ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా కావాలనుకుంటే విజిట్ చేయండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.